Hello everyone, welcome back to our channel. Already thumbnail చూసే ఉంటారు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే విజయవాడ. వైజాగ్ నుంచి వెళ్ళాలి అంటే మూడు మార్గాలు అయితే ఉన్నాయి. ట్రైన్ అయితే sleeper cost two thirty rupees పడుతుంది, సిక్స్ అవర్స్ జర్నీ. ఫ్లైట్ అయితే వన్ అవర్ జర్నీ పడుతుంది, టికెట్ ప్రైస్ వచ్చి టూ కే పడుతుంది. బస్ టికెట్ కాస్ట్ వచ్చి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. సిక్స్ అవర్స్ జర్నీ కాబట్టి సో నేనైతే నైన్ ఓ క్లాక్ ఎక్కాను, మార్నింగ్ ఫోర్కి అయితే దిగేసాను విజయవాడలో. విజయవాడలో లో కాస్ట్లో ఎక్కడ రూము ఎక్కడ స్టే చేద్దామని చెప్పి నేనైతే బస్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నా. ఇదే బస్ స్టాప్కి వెళ్ళే దారి. ఇదే వేని వెళ్తే బస్ స్టాప్ అనేది వస్తుంది. ఎవరైనా సరే బస్ స్టాప్కి మాత్రం మనీ ఇచ్చి ఆటోకి అయితే వెళ్ళదు, ఎందుకంటే ఇక్కడ ఓవర్ ఛార్జెస్ అనేవి వేస్తారు ఒకరి మీద ఇద్దరి మీద అయితే. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వెదర్ ఎలా ఉంది ఒక్కసారి చూడండి. మార్నింగ్ ఫైవ్కే తెల్లారిపోయింది. ఈ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి. బస్ స్టాప్కి వెళ్ళే రూట్ కూడా ఇందులో ఉంటుంది, అలానే స్టే చేసేది కూడా ఇందులో ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇదిగోండి చూసారు కదా సిగ్నల్. ఈ సిగ్నల్ క్రాస్ అవ్వగానే మనకైతే వెంటనే వస్తుంది బస్ స్టాప్ అనేది. మనకి ఎలాగో తెలుగు వాళ్ళమే కాబట్టి మనకైతే తెలుసు. సో దాదాపు ఇక్కడైతే స్కామ్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి ఆటోవి, అదొక్కటి గమనించండి. స్టేషన్ నుంచి కూడా బస్సు అనేది ఉంటుంది, డైరెక్ట్ బస్ పైకి ఉంటుంది కొండపైకి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ స్టేషన్ నుంచి పై కొండపైకి వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఆటోలు అయితే బేభత్సం రేట్లు. ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ అడిగారు నన్ను అయితే. నేను సరదాగా అడిగాను ఎంత అవుతుంది ఏంటి అని, వన్ ఫిఫ్టీ అన్నారు. ఈ విజయవాడ ఫేమస్ కనకదుర్గమ్మ తల్లి. ఇదిగో ఇదే వే బస్ స్టాండ్కి. ఒక్కసారి చూడండి మీరు. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటది. అలా క్లాక్ రూమ్స్ లేవని ఎక్కడ కంగారు పడకండి. ఇక్కడైతే క్లాక్ రూమ్కి థర్టీ రూపీస్ అంట బ్యాగ్, అది కూడా ఒక వన్ అవర్కి. చూసుకోండి ఎవరైనా వచ్చినట్టయితే. మ్యాక్సిమం టెన్ అవర్స్ కానీ పెడితే త్రీ హండ్రెడ్ అక్కడే పోతుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే డార్మెటరీ అనేది చాలా బెస్ట్. నాకైతే డార్మెటరీ బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే టెన్ అవర్స్కి త్రీ హండ్రెడ్ ఇచ్చే బదులు ట్వంటీ ఫోర్ అవర్స్కి త్రీ హండ్రెడ్ పెట్టినా తప్పు లేదు. అలానే ఇక్కడ ఒక డార్మెటరీ కనిపిస్తుంది కదా, ఒక్కసారి చూడండి. ఈ బస్ స్టాండ్లోనే ఉంటుంది ఈ డార్మెటరీ. ఈ డార్మెటరీ ఎవరు అడిగినా కూడా చెప్తారు. అలానే ఆ డార్మెటరీ ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ హండ్రెడ్ అంటే బాగానే వర్త్గానే ఉంది, కానీ వాష్రూమ్స్ కొంచెం బాగోవు, అది ఒకటి మైనస్. నేను ఇంకో డార్మెటరీకి వెళ్తున్నాను, అదే ఫేమస్, చాలా బాగుంటుంది, ఎందుకంటే లగ్జరీగా ఉంటుంది. నేనేమి ప్రమోషన్ కానీ ఏమీ చేయట్లేదు, చూపిస్తాను ఒక్కసారి చూడండి. ఈ వేలో మాత్రం మొత్తం బస్ స్టాప్ పక్కన మొత్తం కూడా రూమ్స్, మొత్తం డార్మెటరీ. మనం అనుకున్న రేటుగా వస్తాయి, కానీ కొంచెం రూమ్స్ అనేవి అటు ఇటు, అంటే మీకు తెలిసిందే కదా రూమ్స్ అనేవి కొంచెం బాగోవు. సో అదొకటి చూసుకోండి. ఏదైనా సరే లగ్జరీగా ఉండాలి లేదా అంటే నేను ఒకటి చూపిస్తాను, నైంటీ నైన్ క్యాప్సల్ అని. అక్కడైతే పర్ డేకి త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తున్నారు విత్ ఏసీ. వర్తే మావ, నేనైతే ఉన్నాను, చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా సరే వచ్చినట్టయితే ఎవరైనా సరే ఇందులో ఒకసారి స్టే చేయండి, మీకు నచ్చితే మాత్రం నెక్స్ట్ టైం ఉండండి, లేదు అంటే లేదు. బట్ నాకైతే ఇది వర్త్ అనిపించింది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి విత్ ఏసీ అండ్ చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి రిసెప్షనిస్ట్ కూడా ఎలా ఉన్నారో, అంత ఫ్రెండ్లీగానే ఉంటారు మనతోనే. ఎందుకంటే మనం బిహేవ్ చేసే బట్టి అవతల వాళ్ళు కూడా బిహేవ్ చేస్తారు, అదొకటి తెలుసుకోండి. చూసారు కదా, నేను విజిటింగ్ కార్డ్ కూడా పెడుతున్నాను. ఎవరైనా బుక్ చేసుకుందంటే ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. చూసారు కదా బెడ్స్ అయితే ఎంత నీట్గా ఉంచారో, చాలా అంటే చాలా వర్త్. ఫ్రెష్ అయిపోయి వెంటనే నేనైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాను. టెంపుల్కి వెళ్ళడానికి ఆటో ఎక్కినట్టయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, కానీ hundred rupees, two hundred fifty rupees కూడా ఛార్జ్ చేస్తూనే ఉంటారు. చూసుకోండి కొంచెం. టెంపుల్కి ఎవరైనా వచ్చినట్టయితే ఇక్కడ స్నానం చేసి ఆ తడి బట్టలు చేంజ్ చేసుకొని వెంటనే టెంపుల్కి అయితే వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ ఆచారం అది. ఇది ఎప్పటి నుంచి అయితే ఆచారం కాదు, ఎప్పటి నుంచో ఆచారం ఇది. ఇప్పుడైతే కార్తీక సోమవారాలు కాబట్టి గుడి దగ్గర అయితే అన్ని కూడా కొవ్వొత్తులు, నెక్స్ట్ వచ్చి దువ్వి. నేనైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. చూడండి ఒక్కసారి వే అయితే ఇలా ఉంది. ఎవరైనా సరే వచ్చినట్టయితే చూసుకోండి. ఎవరైనా గుండు కానీ ఏదైనా చేయించుకుందాం అనుకుంటే ఇక్కడైతే ఇలా ఉంటుంది రాసి, కేశ ఖండనశాల అని ఇలా రాసి ఉంటుంది. చూసుకో ఇది చూసుకొని ఇలా ఎంట్రన్స్కి అయితే నేను ముందుకైతే వచ్చాను. చూడండి ఒక్కసారి మీరు, ఇదే వెళ్ళే రూటు. చూసారు కదా, ఇదైతే వెళ్ళే రూటు. ముందునైతే హనుమంతుడు అంటారు, ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి.
నేను కొండపైకి అయితే వస్తాను. ఇక్కడైతే క్లాక్ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, పైన కూడా క్లాక్ రూమ్స్ అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ మరీ చిన్న బ్యాగ్ పట్టుకొస్తే మాత్రం తీసుకోవట్లేదు, చెప్పుల స్టాండ్లో తోసేస్తున్నారు. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, త్రీ హండ్రెడ్ ఉంటుంది, హండ్రెడ్ ఉంటుంది, ఉచిత దర్శనం ఉంటుంది. ఏ దర్శనం కంఫర్టబుల్గా ఉంటుందో ఆ దర్శనానికి అయితే వెళ్ళండి. నేను దర్శనం చేసుకుని అయితే వచ్చిన తర్వాత ఈవిని అడిగాను, కొంచెం ముందుకెళ్ళి ఫొటోస్ తీసుకుంటానంటే అవ్వదన్నది. ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఇక్కడతో అడ్జస్ట్ అయిపోయాను ఇక్కడ వరకు. మరి ముందుకు వెళ్ళి తీద్దాం అనుకున్నా సరే తీయడానికి అవ్వలేదు. సో ఇక్కడ నుంచి కొండ నుంచి అయితే చూస్తే ఇలాగుంది మొత్తం విజయవాడ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే విజయవాడ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూపిస్తాను మొబైల్ ఫోన్స్ అయితే ఇదిగో ఇలాగ ఫైవ్ రూపీస్ ఒక మొబైల్కి. ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని ఫైవ్ రూపీస్. చెప్పులు కూడా సేమ్, ఎన్ని జతలు అయితే అన్ని జతలు ఫైవ్ రూపీస్. పంచ అమ్ముతున్నారు, చున్నీ చీర ఏదైనా సరే టూ ఫిఫ్టీ అలా ఉంది. కొబ్బరికాయలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు ట్వంటీ రూపీస్. మీరు కొండ మీద ఏమీ ఉండవని చెప్పి బెంగ పడవసరం లేదు, ఎందుకంటే అన్నీ దొరుకుతాయి కొండ మీద కూడా. ఇదిగో చూసారు కదా, ఇక్కడ లస్సీలు ఏంటి ప్రతి ఇది కూడా ఇక్కడ దొరుకుతుంది మనకి. విశాఖ ఎలాగో ఇక్కడ విజయ. సో ఇక్కడ మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేశారు. నేనైతే తాగాను. కూలింగ్ వాటర్ ఉంటుంది, నార్మల్ వాటర్ ఉంటుంది, హాట్ వాటర్ కూడా ఉంటుంది. ఇక్కడ కూడా ప్రసాదం అమ్ముతారు, టెన్ రూపీస్ పులిహోర. ఈ బస్సు టెన్ రూపీస్. మీరు బస్ స్టాండ్ నుంచి ఎక్కినా, రైల్వే స్టేషన్ నుంచి ఎక్కినా, ఎక్కడి నుంచి ఎక్కినా టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలానే మీకు తెలియని పని కూడా వాళ్ళు అడిగినా సరే టెన్ రూపీస్ కన్నా ఎక్కువ అయితే తీసుకోరు. ఎవ్రీ టెన్ మినిట్స్కి అయితే బస్సు అయితే అవైలబుల్ ఉంటుంది రైల్వే స్టేషన్లో కూడా.